నమస్కారం, welcome to SRKTV Telugu. నేను మీ సాయి ప్రియ. సకల సిద్ధులను అందించే kriya yoga గురించి చాలా మందికి తెలియదు. అసలు అది ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఆయుర్వేదిక్ డాక్టర్ పతంజలి రామ్దేవ్ బాబా గారి శిష్యురాలు, 20 ఏళ్ల ఎక్స్పీరియన్స్ గల kriya yoga టీచర్, తనతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
kriya yoga అనేది చాలా ప్రాముఖ్యమైనది, కానీ దాని గురించి చాలా మందికి తెలియదు. అసలు kriya yoga అంటే ఏమిటి?
అసలు kriya yoga అంటే అండి, మొట్టమొదటిగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఆ తర్వాత కొద్దిగా సమసిపోయిన సమయంలో మహావతార్ బాబాజీ గారి ద్వారా లహిరి మహాశయకు నేర్పించడం జరిగింది. హిమాలయాల్లో నేర్పించారనమాట. అది ఒకరి తర్వాత ఒకరికి వ్యాప్తం చేస్తూ చాలామంది గురువులు అయినారు. అదే కాకుండా భగవద్గీతలో 29, 27, 29 ఈ రెండు శ్లోకాలలో ఇది చెప్పబడింది 5వ అధ్యాయంలో. పతంజలి యోగ సూత్రాల్లో ఏమో తపస్వాధ్యాయ kriya yoga అని చెప్పారనమాట. దీని వలన మనిషి యొక్క ఆయుష్ పెరుగుతుంది, శారీరక మానసిక రుగ్మతలు సమసిపోయి విశ్వశక్తిని మనం ఆస్వాదించడం జరుగుతుంది. ఈ విధంగా దీని అభ్యాసం చేయడం వలన జరుగుతుందన్నమాట.
kriya yoga వల్ల లాభాలు ఏమన్నా ఉన్నాయంటారా?
kriya yoga వల్ల మన ఆయుష్ని పెంచుకోవచ్చు. మన నాడీ వ్యవస్థను ఉత్తేజపూరితం చేయడం వలన మనలో శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు సమసిపోతాయి. అంతేకాకుండా మన వయస్సును కూడా ఏ వయసులో అయితే మనము ప్రారంభం చేస్తామో ఆ వయసులో శారీరం ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉండడానికి అవకాశం ఉంది.
kriya yoga ఏ వయసు నుండి నేర్చుకోవచ్చు అంటారు?
క్రియాయోగము 10 సంవత్సరాల నుంచి చివరి వరకు, అంటే 100 సంవత్సరాలు, 100 పైబడిన టిల్ ఎండ్ చివరి వరకు నేర్చుకోవచ్చు.
kriya yoga ద్వారా జీవిత కాలాన్ని ఎలా పెంచుకోవచ్చు అంటారు?
మానవుడు జన్మ తీసుకున్నప్పుడు భగవంతుడు ఒక గిఫ్ట్ ప్యాక్ ఇచ్చి పంపిస్తారని చెప్తారు. అదేంటా గిఫ్ట్ ప్యాక్ అంటే శ్వాస. మానవుడు ఇన్ని మిలియన్స్ ఆఫ్ శ్వాసలు తీసుకున్న వరకు జీవించి ఉండగలుగుతారు అని చెప్తారనమాట. అదేవిధంగా మానవుడు తీసుకునేటువంటి శ్వాస యొక్క కాలాన్ని పెంచడానికి మనం ప్రయత్నం చేస్తాం. శ్వాస ఇప్పుడు నిమిషానికి 15 నిమిషాలు తీసుకుంటారు సహజంగా. కానీ మనం క్రియాయోగాలు ఏం చేస్తాము, శ్వాస యొక్క సంఖ్యను తగ్గిస్తూ ఉంటాం అన్నమాట. 10, 8, 6, 3 ఆ విధంగా. ఇప్పుడు తాబేలు ఉందనుకోండి, నిమిషానికి 3 సార్లు శ్వాస తీసుకుంటుంది, అది 1000 సంవత్సరాలు బ్రతుకుతుంది. ఆ విధంగానే మన శ్వాస సంఖ్యను తగ్గించినా కొద్దీ మన శ్వాస తగ్గిపోయి ఆయుష్ పరిమాణం పెరుగుతుంది. ఈ విధంగా ఆయుష్ని పెంచుకోవచ్చు మనం.
kriya yoga ద్వారా మీకు అప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన అద్భుతమైన అనుభవాలు ఏమిటి?
క్రియాయోగం ద్వారా మనశ్శాంతి దొరుకుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అలజడి తగ్గుతుంది, సహనం పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ, ధనాత్మక శక్తి మన చుట్టూతో పెరుగుతుంది అనమాట. ఇప్పుడు ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మనల్ని ఏదైనా అనడానికి వచ్చినారంటే మన ఆరా పెరగడం వల్ల లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు నవ్వుతూ పలకరిస్తారు, పాజిటివ్ యాటిట్యూడ్గా మారుతుంది. అయితే ఒక చిన్న విషయం సూచన, ఒక గర్భస్థ శిశువు నవమాసములు మోసిన తర్వాత ఏ విధంగా సంపూర్ణ పరిణతి చెందుతుందో ఆ విధంగానే kriya yoga కూడా 9 నెలల 15 రోజుల పాటు క్రమం తప్పకుండా చేసినట్టయితే వారిలో యొక్క క్రమశిక్షణలో కానీ, అలవాట్లలో కానీ, వ్యాధులలో కానీ ప్రతి దాంట్లో మనం మార్పును తీసుకురావచ్చు. తప్పకుండా చేయడం అనేది ముఖ్యం.
kriya yoga వల్ల మానసిక జబ్బులు తగ్గుతాయా?
kriya yoga వల్ల మానసిక జబ్బులు తగ్గుతాయి. ఎలా? ఎందుకంటే మనస్సు అనేది చంచలంగా ఉండడం వల్లనే, శ్వాస యొక్క గతి పెరగడం వల్ల మనకు మానసిక వ్యాధులు వస్తాయి. అలజడి పెరగడం వల్ల, టెన్షన్ పెరగడం వల్ల, ఒత్తిడి పెరగడం వల్ల, ఆయాసం వల్ల, వీటి వల్ల మనకు మానసిక రుగ్మత రావడానికి అవకాశం ఉంది. అయితే దీనిలో kriya yogaలో ఏం చేస్తామంటే శ్వాస యొక్క గతిని తగ్గించడం వల్ల ఆటోమేటిక్గా మనసు పగ్గాలు వేసినట్టు అవుతుందన్నమాట. శ్వాసను ఆధీనంలోకి తీసుకుంటే మనసు మన ఆధీనంలోకి వస్తుంది. కాబట్టి ఆటోమేటిక్గా మానసిక వ్యాధులు తగ్గుతాయి.
kriya yoga శరీరం మీద ఎలా పనిచేస్తుంది?
శరీరం మీద ఈ శరీరము ఇన్ని రకాల పనులు చేయడానికి ముఖ్యమైనటువంటి వ్యవస్థ మనలో నాడీ వ్యవస్థ. ఈ నాడీ వ్యవస్థ వల్లనే నేను మాట్లాడగలుగుతున్నాను, మీరు వినగలుగుతున్నారు, అన్ని పనులు మనం చేసుకోగలుగుతున్నాం. అయితే ఈ నాడీ వ్యవస్థలో ఆటంకాలు రావడం వలననే మనం వ్యాధులకు గురి కావడం జరుగుతుంది, శారీరకంగా కానీ మానసికంగా కానీ. అయితే ఈ నాడీ వ్యవస్థలో ఉండే ఆటంకాలను, అడ్డంకులను తొలగించడానికి మనం ఈ kriya yoga చేస్తామన్నమాట. ఎప్పుడైతే మనము శ్వాసను లాంగ్ బ్రీత్కి తీసుకుంటామో, కింద నుంచి మీ దాకా తీసుకుంటామో, అందువల్ల దానిలో ఉండేటువంటి ఆ ఒత్తిడికి ఈ నాడీ వ్యవస్థలో ఉండేటువంటి అడ్డంకులు తొలగిపోయి దాని యొక్క మార్గము సక్రమమై మనకు శక్తి ప్రవాహము బాగా జరుగుతుంది. ఈ విధంగా ఉండడం వల్ల మానసిక వ్యాధులు తగ్గడానికి, శారీరక వ్యాధులు తగ్గడానికి అవకాశం ఉంది.
kriya yoga వల్ల ఏకాగ్రత సాధించవచ్చా?
kriya yoga వల్ల ఏకాగ్రతనే ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే మామూలుగా శ్వాస తీసుకోవడము ఎంత తీసుకుంటాం చెప్పండి? మన భగవంతుడు మన ఆరోగ్యం బాగుండడానికి రెండు పెద్ద ఊపిరితిత్తులు ఇక్కడ నుంచి ఈ చెస్ట్ బోన్ కింది దాకా పెద్ద ఊపిరితిత్తులు మనకి ఇచ్చాడు. కానీ మనం ఆ పూర్తి కణజాలాన్ని వినియోగించుకోవడం లేదు. మన శ్వాస ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఆల్మోస్ట్ గొంతు దాకా అంతవరకు, లేదా ఇంకా కొంచెం కింది దాకా upper part of the lung వరకే పోతుంది. మిగిలిన కణజాలము ఉత్తేజిత పూరితం కావడానికి మనం దానికి ఆక్సిజన్ అందించడం లేదు. కాబట్టి వివిధ రకమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. కానీ క్రియాయోగంలో ఏం చేస్తాము? మూలాధార చక్రం నుంచి, మూలం నుంచి, కింది నుంచి, అంటే ఏంటి, స్పైనల్ కార్డ్ వెన్నుముక కింది భాగం నుంచి శిరస్సు పై భాగం వరకు ఏకదాటిగా ఒకే బ్రీత్ని మనం తీస్తాం అనమాట. ఒకే శ్వాసను పైకి లాగడం వల్ల మనకి వ్యాధులు రాకుండా ఉండడానికి అవకాశం ఉంది.
kriya yoga నేర్చుకోవడానికి అర్హత ఏమైనా కావాలంటారా?
kriya yoga నేర్చుకోవడానికి అర్హత నేర్చుకోవాలనే దీక్ష, పట్టుదల ఉండాలి, అంతే.
సాధారణంగా యోగులు, మునులు, ఋషులు ఈ sadhana చేస్తారు. ఈ kriya yoga మీరు నేర్చుకోవడానికి గల కారణం ఏంటి?
నేను ఆరోగ్యంగా ఉండాలి. నిజంగా చెప్పాలంటే నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ని. నా దగ్గరికి పేషెంట్స్ మానసిక రుగ్మలతోని, శారీరక రుగ్మలతోని వస్తూ ఉంటారు. వాళ్లకు నేను చదివిన ఆయుర్వేద మూలికల ద్వారానే కాకుండా సహజంగా యోగా ద్వారా ఇంకా ఏ విధంగా, ఇంకా పైన పైన ఇంకే విధంగా నేను నేర్చుకోవచ్చా అని ఆరా తీసినప్పుడు నాకు రికీపీట్ జార్ఖండ్లో స్వామి సత్యానంద సరస్వతి ఆశ్రమంలో ఈ క్రియాయోగం నేర్పిస్తారన్న విషయం నాకు తెలిసింది. తెలవగానే వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళి నేను ఈ క్రియని 20 రోజుల కోర్సులో నేను నేర్చుకున్నాను అనమాట. నేర్చుకున్నప్పుడు చాలా ఆనందం వేసింది. అదొక మహాప్రపంచం. అది మనం ఉండే ఈ ప్రపంచం కాకుండా ఒక అద్భుతాన్ని సృష్టించినట్టుగా అనిపించింది నాకు. అక్కడ ఉండే వాళ్ళందరూ చాలా ప్రేమతో, ఆప్యాయతతో ఆదరించడం. నేను ఎవరినో వారికి తెలీదు, మన భాష రాదు, తెలుగు రాదు, అక్కడ ఇంగ్లీష్లోనే మాట్లాడతారు లేదా హిందీలో మాట్లాడతారు. అయినప్పటికీ భావ వ్యక్తీకరణము చాలా బాగుంది. అందువల్ల నేను దాన్ని నేర్చుకొని దాన్ని sadhana చేస్తూ చేస్తూ ఒక 15 సంవత్సరాల తర్వాత నేను నేర్పించడం జరిగింది. అంతవరకు నేను క్రియాయోగం నా అంతలో నేను sadhana చేశానే తప్ప నేను ఎవరికి నేర్పించలేదు. ఎందుకంటే ఏ క్రియాయోగి అయినా, క్రియాయోగి అనే కాదు, ఏ శాస్త్రమైనా కనీసం 12 సంవత్సరాలు వారు sadhana చేసిన తర్వాతనే వారికి ఇతరులకు చెప్పడానికి అర్హత వస్తుంది అని మన పెద్దలు చెప్తారనమాట. అందుకని నేను 15 సంవత్సరాలు sadhana చేసిన తర్వాత ఒక 6 సంవత్సరాల నుండి మాత్రమే నేను ఇక్కడ ఈ వరంగల్ పట్టణంలో నేర్పించడం జరుగుతుంది ఉచితంగా.
మీరు ఉచితంగా ఈ క్రియాయోగం నేర్పించడానికి కారణాలంటే మీరు ఉచితంగా ఈ క్రియాయోగం నేర్పించడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
డబ్బు అనేది ముఖ్యం అనుకుంటాము. నాకు డాక్టర్గా ఒక వృత్తి ఉంది, కానీ ఈ డబ్బు తీసుకోవడం వల్ల అది శాశ్వతం కాదు అనుకుంటున్నాం కదా. క్రియాయోగం అంటే ప్రాపంచికంలో నుంచి శాశ్వతమైన వైపు మరలడానికి మనం చేసేటువంటి ప్రక్రియ.
ఇంకా నేను ఈ ప్రపంచంలో ఈ పంచజ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలతో జీవించే ఈ ప్రపంచంలో డబ్బుతో ముడిపడి ఉంటుంది, కానీ దీన్ని దాటి ఆత్మదర్శనము, నేనంటే ఏమిటి, దీనికంటే ఇంకా మించింది ఒకటి ఉందా అని తెలుసుకోవడానికి మళ్ళీ డబ్బు తీసుకొని ఈ ప్రపంచంలో మళ్ళీ పడడం నాకు ఇష్టం లేదు. దానికి అర్థం లేదు నిజానికి కదా. అందుకని ఉచితంగా నేర్పిస్తున్నాను. కానీ దీని గురించి తెలిసి వచ్చే వ్యక్తులు తక్కువ, పబ్లిసిటీ తక్కువ, అందువల్ల ఎక్కువ మంది నేర్చుకోలేకపోతున్నారు. దీనికి కావాల్సింది దీక్ష, నాకు కావాల్సింది వారి యొక్క సమయం.
kriya yoga ఆదరించి ఫలితాలు పొందిన మహానుభావులు ఎవరైనా ఉన్నారా?
మహావతార్ బాబాజీ దీని యొక్క గురువు. వారు దాదాపుగా 20-25 సంవత్సరములప్పుడు దీన్ని ప్రారంభించారట. మనకు తెలీదు వారికి ఎక్కడి నుంచి వచ్చింది అనేది, ఎవరు నేర్పించారు వారి గురువు అనేది. వారు 2800 నుంచి 3000 సంవత్సరాల వయసు గలవారు. ఇప్పటికీ అదే వయసులో అలాగే కొంతమందికి దర్శనమిస్తారు. ఒకటి, యోగులు 24 గంటలు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఫలితాలు వేరేగా ఉంటాయి. ఈ శరీరము పంచ మహాభూతాలు ఈ కణజాలంతో కూడుకొని ఉన్నటువంటిది కదా, దీన్ని వాళ్ళు కాంతి కణాలుగా మార్చుకుంటారు. ఈ కణాలని, ఈ టిష్యూని వాళ్ళు ఈ sadhana ద్వారా కాంతి కణాలుగా మార్చుకుంటారు. అంటే కాంతి రూపులుగా వెలుగొందుతారు. వారి దర్శనం కూడా మనకి కాంతి బిందువులుగా కనిపిస్తారు. మనం దీంట్లో ఈ kriya yoga నేర్పించడంలో కూడా మనం కాంతి బిందువుగా మారిపోయి హిరణ్య గర్భలో కలిసిపోయినట్టుగా మనం అనుభూతి చెందుతాం. అంతేకాకుండా అమెరికాలో ఒకసారి పరమహంస యోగానంద గారు ఉన్నారు కదా, పరమహంస యోగానంద గారిని అమెరికా దేశస్తులు ఈ యోగా ఏమిటి, ఇదేమిటి, అదేమిటి అని పరీక్ష చేయడానికి మొదలుపెట్టారనమాట. నిరూపించమన్నారు. ఇది నిరూపించడానికి అనుభూతి చెందాల్సిన విద్య కాదు తప్ప ఏదో గ్లాసులో నీళ్లు ఉన్నాయని చూపించడానికి కష్టం అయినటువంటిది. అయినా వాళ్ళకి నిరూపణ కావాలి. అప్పుడు పరమహంస యోగానంద గారు ఒకటి చెప్పారు, నేను ఇక్కడ పడుకుంటాను, నా మీద మట్టి వెయ్యండి, ఆ తర్వాత వేరుశనగలు నాటండి, దాంట్లో వర్షాకాలం వస్తుంది, చెట్లు మొలుస్తాయి, కింద పల్లికాయ తయారవుతుంది. పల్లికాయ తయారైన తర్వాత పల్లికాయలు తీసేసి మట్టి తీసేసి చూడండి నేను ఎలా ఉన్నాను అంటే వారు ఆ పరీక్ష చేశారు. స్వామీజీ అలాగే 3 నెలల తర్వాత కూడా బ్రతికే ఉన్నారు. నీరు లేదు, ఆకలి లేదు, దప్పి లేదు, శ్వాస లేదు, ఏది లేదు. kriya yoga వల్ల ఇంతకంటే ఇంకా నిరూపణ ఏం కావాలి? కాకపోతే మనమందరము ఆ విధంగా అయ్యేంత గొప్పవాళ్ళం కాకపోవచ్చు. ఆ విధంగా కావాలంటే సన్యాసత్వం తీసుకోవాలి, దాని జీవన విధానం వేరేగా ఉంటుంది. అట్లా ఏదైనా సాధ్యమే, it is possible. నీవు ఏమనుకుంటే అదవుతుంది. ఆ సాధనను బట్టి ఉంటుంది, sadhana యొక్క తీవ్రతను బట్టి ఉంటుంది, మీకు చెప్పే గురువుని బట్టి ఉంటుంది, గురువు అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. ఇది విషయం.
అసలు kriya yoga ఏ విధంగా చేస్తారు? మెడిటేషన్ లా చేస్తారా లేదంటే ఎక్సర్సైజ్ రూపంలో చేస్తారా?
kriya yoga మెడిటేషనే, ఎక్సర్సైజ్ కాదు. కాకపోతే kriya yoga అంటే హఠయోగాన్ని సింప్లిఫై చేసినటువంటి విద్య ఒక విధంగా చెప్పాలంటే. మామూలుగా తీసుకునేటువంటి శ్వాసక్రియని శ్వాసక్రియ అంటాం. సహజ శ్వాస. మనందరం ఎలా ఉన్నాం? బ్రతికున్నాం అంటే సహజ శ్వాస వల్ల బ్రతికున్నాం. ఇక్కడ శ్వాసకు అనుసంధానం కాకుండా ప్రాణక్రియని చేస్తాం. ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక మనిషి చనిపోయినాడు అని అనడానికి మన కారణం ఏంటి? శ్వాస నడవడం లేదు, లేదా గుండె కొట్టుకోవడం లేదు. ఈ రెండు లేకుంటే మనిషి చనిపోయినాడు అనే నిర్ధారణకు మనం వస్తున్నాం. అయితే ఇక్కడ కొంచెం వేరుగా చెప్తారు. శ్వాస పని చేయడం లేదు అంటే గురువులు 10 నుంచి గంట సేపు, 2 గంటల సేపు శ్వాసను నిలిపివేసి ఉంచుతారు. గర్భస్థ శిశువు కూడా గర్భంలో ఉన్నంత కాలము శ్వాస తీసుకోదు, అయినా బ్రతికే ఉంటుంది. సో శ్వాస is a ప్రాముఖ్యత కాదు, శ్వాస is not a criteria to lead a life. Okay. అలాగే గుండె కొట్టుకోవడం కడుపులో ఉన్నటువంటి పాప 6 వారాల తర్వాతనే స్పందన జరుగుతుంది, హృదయ స్పందన. అలాగే గురువులు, యోగులు, మునులు, ఋషులు గుండె కొట్టుకోవడానికి కొన్ని గంటలు ఆపేస్తారు. అయినంత మాత్రంలో వాళ్ళు చనిపోరు కదా. కాబట్టి మనిషి బ్రతికి ఉండడానికి హృదయ స్పందన, శ్వాసక్రియ రెండు ప్రాముఖ్యత కాదు, మూల కారణం కాదు. ఈ రెండింటిని కాని ఇంకొకటి ఏదో ఒకటి ఉండి ఉంటుంది కదా అని యోచన వచ్చినప్పుడు గురువులు అదే ప్రాణక్రియ, ప్రాణము శ్వాస నడవడానికి, హృదయ స్పందన జరగడానికి, మనిషి బ్రతకడానికి కావలసినటువంటి శక్తి ఏదైతే ఉంటుందో దాన్నే ప్రాణశక్తి అంటాం. ప్రాణశక్తిని వృద్ధి చేసుకోవడమే ఈ క్రియాయోగం చెప్పబడింది.
మన దేశంలో ఇలాంటి ఆశ్రమాలు ఇంకెక్కడైనా ఉన్నాయంటారా మేడం?
ఆ దేశంలో చాలా సెంటర్స్ ఉన్నాయమ్మా. అయితే క్రియాయోగం అనేది ఒక్కటే మాదిరిగా ఉండదు, గురువులను బట్టి కొంచెం వేరువేరుగా ఉంటాయి. ఫైనల్ ఎసెన్స్ ఒకటే, ప్రాణక్రియనే kriya yoga, కుండలిని క్రియనే kriya yoga, సిద్ధయోగనే kriya yoga, శ్రీ విద్యనే kriya yoga. కాకపోతే ఒక్కొక్కరు చెప్పే విధానాన్ని బట్టి కొద్దిగా మార్పులు ఉండొచ్చు. కాకపోతే మెయిన్ ఎసెన్స్ మాత్రం లాంగ్ బ్రీత్, శ్వాసని ఉజ్జయి ప్రాణాయామము ద్వారా మూలాధారం నుంచి సహస్రారం వరకు తీసుకోవడమే ప్రాణక్రియ. ఇదే మనకు చెప్పబడింది క్రియాయోగాలో.
ఈ విధంగానే చేస్తారు. మన సెంటర్స్ మన వరంగల్లో అయితే నేను ఒకదాన్నే చెప్తున్నాను, జనగామలో, నల్గొండలో లేరు. హైదరాబాద్లో కొన్ని సెంటర్స్ ఉన్నాయి. అయితే దీంట్లో కూడా మహావతార్ బాబాజీ సెంటర్ ఒకటి ఉంటుంది, వైఎస్ఎస్ సెంటర్ ఒకటి ఉంటుంది, బ్రాంచెస్ ఉన్నాయి వైఎస్ఎస్ సెంటర్వి. ఆ తర్వాత పూణేలో ఒక సెంటర్ ఉంది, రాంచీలో ఒక సెంటర్ ఉంది, వారణాసిలో ఒక సెంటర్ ఉంది, నేను నేర్చుకున్నటువంటి రికీపీట్లో ఒక సెంటర్ ఉంది. పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉంది. కాకపోతే అందరూ ఉచితంగా నేర్పించడం లేదు. కొంతమంది ఆశ్రమ ఖర్చులకి అంటే రెసిడెన్షియల్గా నేర్పిస్తారు కదా, 20 రోజులు పోయి మనం అక్కడ నివాసం ఉండి నేర్పించుకోవాలన్నమాట. దానికి ఖర్చు అవుతుంది కాబట్టి వాళ్ళు కొంత ఛార్జ్ చేస్తున్నారు. నేను అలా రెసిడెన్స్ కోర్స్ ఇవ్వడం లేదు. నా దగ్గరికి వచ్చి 2 గంటల సమయాన్ని కేటాయించాలి, ఉదయం కానీ సాయంత్రం కానీ, బ్యాచ్ని బట్టి. ఒక బ్యాచ్లో ఒక 20 మంది ఉన్నారనుకోండి, వాళ్ళకే వదిలేస్తాను. మీ బ్యాచ్లో ఉదయం మీకు వీలవుతుందా 6 to 8, సాయంత్రం వీలవుతుందా 6 to 8, choice is yours. నేను మాత్రమే ఫ్రీగా చెప్తున్నాను. నాలాగా ఇంకెవరైనా ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, నాకు సరిగ్గా తెలీదు. నేను మాత్రం ఉచితంగానే చెప్తున్నాను.
అంటే ఈ kriya yoga ని మీరు ఆన్లైన్ క్లాస్లో కూడా చెప్తారా మేడం?
ఇంతవరకైతే ఆన్లైన్ స్టార్ట్ చేయలేదమ్మా. ఆన్లైన్లో చేయడం వల్ల నా యొక్క ఎనర్జీ నేను డైరెక్ట్గా పాస్ చేయలేను. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను నా ఎనర్జీని నేను పాస్ చేయలేను, మా గురువుగారి ఎనర్జీ నేను పాస్ చేయలేను. నేను ఇప్పటివరకైతే ఇక్కడే చెప్తున్నాను, అందులో మా గురువు అనుగ్రహం ఉండేటువంటి స్థలంలో మాత్రమే చెప్తున్నాను. ముందు ముందు చూడాలి మరి ఇంకా పర్మిషన్, గురువుగారి అనుగ్రహం.
పతాంజలి రామ్దేవ్ బాబా గారి శిష్యురాలు కదా మీరు, మీ అనుభవాలు ఎట్లా ఉండేవి మేడం?
అవునండి, పతంజలి రామ్దేవ్ బాబాను చూసిన తర్వాత అదొక వైభవం అక్కడికి పోయిన తర్వాత. ఎందుకంటే 3 గంటలకు అందరూ లేవాలి. నేనంటే ఎలాగో 4 గంటలకు లేవడం, 4, 4:30కి అలవాటు, కానీ చాలా మందికి అలవాటు ఉండదు కదా. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ 3 గంటలకు లేవాలి. 3 గంటలకు క్లాస్ స్టార్ట్ అవుతుంది అక్కడ. 2, 2:30కు లేవాలి, క్లాస్ అయిపోతుంది. 5 o'clock కల్లా మళ్ళీ మనకి టిఫిన్ పెడతారు. ఆ క్రమశిక్షణ అనేది చాలా చాలా మంచిగా అనిపించింది. అక్కడ పోయిన తర్వాత టైం వాల్యూ తెలిసింది. మామూలుగా 7 గంటలకు 8 గంటలకు లేస్తే మనకి మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా కొంచెం లేట్ లేట్ అన్ని హడావిడి, ఆందోళన ఆ విధంగా జరుగుతుంటాయి. మనం ఒక్కసారి ఉదయాన్నే లేచి మిగిలిన పనులు స్టార్ట్ చేస్తే దినమంతా చాలా సమయం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎన్ని పనులైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వారి దగ్గర మెయిన్గా నేను నేర్చుకుంది సమయపాలన, ఉదయాన్నే లేవడం, లిమిటెడ్ ఫుడ్ తినడం, సమయానికి తినడం, అలాంటివి వారి దగ్గర నేను నేర్చుకోగలిగాను. అంతకుముందు నేను స్వామి గారి దగ్గరికి వెళ్ళకముందు నేను ఎంఎస్సి యోగా చేశాను తిరుపతిలో, డీమ్డ్ యూనివర్సిటీలో. కానీ ప్రాక్టికల్గా మళ్ళీ గురుగారు పెద్ద గురువుగారు కదా, ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి గురువుగారు కదా, అందుకని మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళి నేను ఒక 4-5 టైమ్స్ వారం వారం రోజులు ఉండి వచ్చాను అనమాట.
ఇంకా మీరు ఏమైనా kriya yoga గురించి చెప్పాలనుకుంటున్నారా మేడం?
kriya yoga అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది.
చాలా సులభమైనటువంటిది. ప్రతి ఒక్కరు, ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు అందరూ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. అది ప్రత్యేకమైన, నిజంగా చెప్పాలంటే ప్రత్యేకమైనటువంటి పని కాదు. ఎక్కడ కూర్చున్నా ఏం చేసినా, నేను ఎలా కూర్చున్నా అనుకోండి, నాలో క్రియ నడుస్తూ ఉంటుంది. ఎక్కడ కూర్చున్నా, ఎప్పుడైనా బస్సులో ప్రయాణం చేసినా క్రియ నడుస్తూ ఉంటుంది. ఇంకా ప్రముఖులకైతే, గురువులకు వాళ్ళకైతే మనతో మాట్లాడుతున్న వాళ్ళలో క్రియ నడుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ kriya yoga నేర్చుకొని శారీరక మానసిక రుగ్మతలకు దూరమై మీలో ఉండేటువంటి ఆత్మజ్యోతిని అనుభూతి చెందడం బాగుంటుందని నా ఉద్దేశం. ప్రతి ఒక్కరూ రోజుకు కనీసం ఒక గంట సేపు సమయాన్ని వెచ్చించి మీ సెల్ఫ్ రియలైజేషన్, ఆత్మజ్ఞానాన్ని పొందండి. మీరు ఎందుకు వచ్చారు, నేనెవరు, నేనేమిటి, నా శక్తి ఏమిటి, నాకంటే నేను ఈ జన్మ కంటే ముందు నేనున్నానా, ఆ తర్వాత నేను ఎట్టుపోతున్నాను, దీని సంగతి ఏమిటి అనే జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. ఇది మనకు కావాల్సింది. జన్మనిచ్చామా, ఉన్నామా, పోయినామా అది కాదు దాని అర్థం. మన జీవితం మనం నేర్చుకోవాలి, మనం మన శారీరక విజ్ఞానాన్ని మనం నేర్చుకోవాలి. వేరే ఏదో విద్యలు పుట్టడానికి తినడానికి కావాల్సిన విద్యలు కాదు మనం నేర్చుకోవాల్సింది. మన శరీర నిర్మాణం ఏమిటి, మన లోపల ఉన్నదేమిటి, మనలో శక్తి ఏమిటి, అసలు భగవంతుడు అంటే ఎవరు, అవన్నీ అనుభూతి చెందడానికి మాత్రం kriya yoga ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిందే. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ నేను సందేశం ఇస్తున్నాను.
మేడం, రామ్దేవ్ బాబా గారి దగ్గరికి వెళ్ళి శిష్యరికం తీసుకోవాలంటే ఎలాంటి అర్హత కావాలి?
రామ్దేవ్ బాబా గారి దగ్గరికి వెళ్ళి శిష్యరికం తీసుకోవాలంటే యోగా నేర్చుకోవాలని జిజ్ఞాస ఉండాలి ఒకటి. నేను నేర్చుకుంది ఏంటంటే, వరంగల్కి పతంజలి ఆశ్రమం పెట్టినప్పుడు కొత్తగా అక్కడి నుంచి ట్యూటర్స్ ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మేము యోగా టీచర్స్ కాబట్టి మా చేత సహాయం తీసుకొని కొన్ని చోట్ల వారి చేత మేము కొన్ని క్లాసెస్ ఏర్పాటు చేశాము. తర్వాత వాళ్ళు మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లారనమాట, అందరూ రండి ఇంకా నేర్చుకుందరు కానీ అని. ఆ విధంగా ఆ ర్యాపోర్ట్తోని మేము ఒక 5-6 టైమ్స్ వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్ళాలన్నా కూడా పతంజలి ఆయుర్వేద చికిత్సాలయం అని ఇక్కడ ఉంది రామ్నగర్లో, దానికి సునీత మేడం అని ఉన్నారు, వికాస్ నగర్లో ఉంటారు. వారిని గనక అప్రోచ్ అయినట్టయితే అప్పుడప్పుడు బ్యాచ్లు పెడుతుంటారు, వారికి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అప్పుడు మనము డైరెక్ట్గా పోవచ్చు.
Okay madam, thank you.
ధన్యవాదాలు.